The untold story of Sita, Sitayanam అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డీనా మిరియం గారు. ఈ భాగంలో 6వ అధ్యాయమైన మిథిలను వీడడం గురించి తెలుసుకుందాం. వివాహం తరువాత జనక మహారాజు తన మాటను చెల్లించుకున్నారు. ఆయన మాతా శ్రీరామునికి ప్రత్యక్ష అనుభవం కోసం, భూ సౌందర్యాన్ని ఆస్వాదించడం కోసం పొలాలకు తీసుకుని వెళ్లారు. మహారాజు ఆయనకు నాగలిని ఉపయోగించడం నేర్పగా మాత భూమి యొక్క సజీవ లక్షణాలను, ఉదాత్తతను బోధించింది. మహారాజు ఈ మధ్య ఏర్పాటు చేసిన స్థానిక పరిపాలనా సంస్థల గురించి చెప్పగా శ్రీరాముడు వాటిని చూడడానికి ఎంతో ఆసక్తిని చూపాడు. కనుక ఆ సంస్థల పురోభివృద్ధిని గమనించడానికై వారు చుట్టుపక్కల గ్రామాలను సందర్శించారు. మహారాజుతో వాటి పరిపాలనా విధానం గురించి సుదీర్ఘంగా చర్చిస్తూ అదంతా తెలుసుకున్నాడు శ్రీరాముడు. ఇన్ని సంవత్సరాలు తాను అయోధ్యలో నేర్చుకున్న దానికంటే మిథిలలో మహారాజు దగ్గర ఈ కొన్ని వారాలలోనే పరిపాలన గురించి చాలా ఎక్కువ తెలుసుకున్నాను అని తనతో చెప్పారని సీత అంది. వశిష్ఠ విశ్వామిత్ర ఋషుల నుంచి యుద్ధకళను, వేదాలను అభ్యసించినప్పటికీ పరిపాలనా సూక్ష్మాలను నేర్చుకునే అవకాశం ఇప్పటి వరకు రాలేదు. మహారాజు దగ్గర అది నేర్చుకోవడం రామునికి ఎంతో ఆనందంగా ఉంది. మహారాజుకు భవిష్యత్తు కోసం తన దర్శనాలు, సూచనలు శ్రీరామునికి అందించాలన్న సంకల్పం ఉంది. ఆయనకు విదేహ రాజ్యపు శక్తి తగ్గి కోసల రాజ్యపు శక్తి పెంపొందుతుందన్న దర్శనం ఉంది. దశరథ మహారాజు పరిపాలనలో రఘువంశం గణనీయమైన అభివృద్ధి చెందింది. వారి రాజధాని అయోధ్య చుట్టుపక్కల అన్నిటిపైన ప్రభావాన్ని విస్తరిస్తూ విశేషాధికారం కలిగిన కేంద్రంగా ఉంది. విదేహ రాజ్యం కోసల రాజ్యంతో ఒక్క విషయంలో తప్ప అది జ్ఞాన కేంద్రం, దేనిలోనూ సరితూగదు. ఈ రెండు రాజ్యాలు చేరువ కావటం వల్ల శక్తికి జ్ఞానానికి వివాహం జరగడం అనేది ఆర్యావర్తానికి గొప్ప భవిష్యత్తును నిర్మిస్తుంది. అది తన ఉన్నత సంస్కృతిని, నాగరికతలను సుదూరంగా విస్తరించగలిగితే మానవజాతి పురోభివృద్ధి సృష్టి అంతటికీ దోహదం చేయగలదు. భూమి తిరోగమన చక్రంలో ఉందని, ఆధ్యాత్మిక జ్ఞానం చాలా వరకు కోల్పోబడి భౌతిక అభివృద్ధి పెంపొందుతుందని మహారాజుకు తెలుసు. అందుకే ఆయన రాబోయే చీకటి కాలాల నుంచి జ్ఞానాన్ని రక్షించడానికై తన చివరి సంవత్సరాలను అంకితం చేయాలనుకున్నారు. మానవాళి మొత్తానికి ఈ వివాహం పట్ల వనగూడే ప్రయోజనం కోసమే మహారాజు ఈ వివాహానికి ఒప్పుకున్నారు అనిపిస్తుంది. ఆయన సీతకు సరైన శిక్షణనిచ్చి తన మీద ఉంచబడిన బాధ్యతను పరిపూర్ణం చేసుకున్నారు. ఆయన సీతను ఆర్యావర్తంలోని అనేక మంది యోగులు, ఋషుల వద్దకు తీసుకుని వెళ్లి ఆమె వారి వివేకాన్ని పొందేటట్లు చేశారు. శ్రీరాముడు దీనికి విలువనిస్తాడని, అంతేకాక వాటి స్థానాలతో పని లేకుండా చిన్న పెద్ద జీవులన్నిటి పట్ల ఆమె తీసుకునే జాగ్రత్తను మన్నిస్తాడని ఆయనకు తెలుసు. ఆయన గొప్ప బాధ్యతల్లో చివరిది ముగియబోతోంది. మహారాజు దానిని ముగించడంలో ఆనందం కాని విచారం కాని ప్రకటించలేదు. ఆయన విషయాల నుంచి తప్పుకోవడం మొదలుపెట్టారు. ఒకానొక సాయంత్రం వంటశాల నుంచి వచ్చిన సోమ మహారాజు రామునికి బోధిస్తుండగా తాను విన్న విషయాలు మాతో చెప్పింది. వంటశాలలో ప్రవేశించి తన పని మొదలు పెడుతూనే ఆమె మౌనం వహించింది. సాధారణంగా ఆమె గలగలా మాట్లాడుతూ ఎవరో ఒకరికి ఇది చేయమని అది చేయమని పురమాయిస్తూ ఉండేది. కానీ ఈ సాయంత్రం ఆమె వంటశాలను శుభ్రం చేసి సర్దడం మొదలుపెట్టింది. అప్పుడు నేను ఆమెను ప్రశ్నించగా ఆమె విననట్లు కొంచెం దూరంగా వెళ్ళింది. ఎట్టకేలకు ఒక పరిచారకుడు ఏమయ్యింది అని అడగగా ఏమీ అవ్వలేదే అని ఊరుకుంది. సాయంత్రం భోజనం వడ్డించేటప్పుడు నువ్వు ఒక సంభాషణ విన్నావు, అవునా? అడిగాడు కిరణ్. ఆమె తలూపింది. రోహనకు కూడా కొంత వినిపించింది. అయితే ఆ చెప్పినది ఆమెకు అర్థం కాలేదు. అదేదో గొప్ప ప్రాముఖ్యత ఉన్న విషయంలాగా ఉంది అన్నాడు. అది మనం వినవలసింది కాదు, సోమ బదులిచ్చింది. బహుశా అది మనం వినవచ్చునేమో, అందుకే మహారాజు నిన్ను విననిచ్చారు. ఈ పరివార కృత్యాల్లో సంభవించే ప్రతి దాని వెనుక ఒక కారణం ఉంటుందని నీకు తెలుసు. సోమ కిరణ్ను ఎదుర్కొనలేకపోయింది. అతను ఏదైనా చాలా అర్థవంతంగా మాట్లాడతాడు. అతని పట్ల ఆమెకు ఎంతో ఇష్టం, గౌరవం. సోమ మాట్లాడడం మొదలుపెట్టగానే వంటశాలలోని పరిచారకులు అందరూ చుట్టుముట్టారు. నేను విన్నదానిని మీకు చెబుతాను కిరణ్, బహుశా నీకది అర్థమవ్వచ్చు. భోజనం మధ్యలో నేను చివరి పదార్థాలు తెస్తుండగా హఠాత్తుగా మహారాజు తినడం ఆపి సూటిగా శ్రీరామునితో మాట్లాడడం మొదలుపెట్టారు. రామ, రాజు తన ప్రజలకు సేవకుడు. రాజు వారి నుంచి దూరంగా జరిగితే వారికి ఇక సేవ చేయలేడు. నాకు విదేహ రాజ్యంలోని కుటుంబాలన్నీ తెలుసు, వారి బాధలు తెలుసు, వాటిని పోగొట్టడానికి చూస్తాను అని చెప్పారు. శ్రీరాముడు మహారాజు చెప్పేది శ్రద్ధగా వింటుండగా ఆయన కొనసాగించారు. ఒకానొక వ్యాప్తి చెందుతున్న సామ్రాజ్యంలో కూడా అది సాధ్యమే. విస్తరించిన మనస్సు తన ప్రజానీకం ఎంత ఎక్కువగా ఉన్నా దానిని తెలుసుకోగలదు. మహాదేవుడు మనలోని ప్రతి ఒక్కరి ఆలోచనలను, కోరికలను తెలుసుకోవడం లేదా? అదేవిధంగా తన రక్షణలో ఉన్న వారందరినీ పట్టించుకోవడం రాజు బాధ్యత. అది మనకు ఇవ్వబడిన బాధ్యత. అందుకే నేను తరచూ గ్రామాలు సందర్శిస్తాను. సీత కూడా ప్రజల హృదయాలను చదవగలదు కనుక వారి వద్దకు వెళుతూ ఉంటుంది. ఆమెకు ప్రతి కుటుంబపు అవసరాలు తెలుసు. మనం స్వీయ పరిపాలన పట్ల దృష్టి పెట్టాలి రామా. భవిష్యత్తు దానిదే. పాలకుల మనస్సులపైన స్వీయ ఆసక్తులు అనే మొబ్బులు కమ్మటం ఎక్కువయ్యింది. ప్రజల అవసరాలను పట్టించుకోవడం లేదు. ఆర్యావర్తంలోని అనేక భాగాలలో ఇదే వాస్తవంగా మారడం నేను గమనిస్తున్నాను. దీనిని ఎదుర్కొనే ఏకైక మార్గం స్వీయ పరిపాలన.
రాముడు ఆశ్చర్యపోయినట్లు కనబడుతూ తమ సొంత మనసులను పరిపాలించుకోలేని ప్రజలు తమ గ్రామాలను పరిపాలించగలరా అని అడిగాడు. మహారాజు నవ్వి ఇలా బదులిచ్చారు. అది మన ఋషుల పాత్ర. మనుషులకు తమ మనస్సులను ఎలా పరిపాలించుకోవాలో బోధించడం వారి పని. దానివల్ల ప్రజలు తమ సమూహాలను పరిపాలించుకోగలరు. మనం బీజాలను నాటాలి. అవి ఫలాలు ఇవ్వడానికి దీర్ఘకాలం పట్టినా సరే వారి నుంచి నిరోధం కూడా ఉంటుంది. ప్రజలు పరిపాలించడం కంటే పరిపాలించబడడానికి ఇష్టపడతారు. కనుక గ్రామస్తులకు ఈ గ్రామ పరిపాలనా సంస్థల గురించి ఆసక్తి లేదు. వారు నాయకత్వం వహించడం కంటే అనుసరించడాన్నే ఇష్టపడతారు. అయితే అది వారి పురోభివృద్ధికి ఏమాత్రమూ తోడ్పడదు. నా పని పూర్తి కావస్తుంది, మరి మీదేమో మొదలవుతుంది. సీత ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు నేను మరంత మరంతగా అంతర్తలాలలోనికి వెళతాను. మానవ మనస్సుల్లో నీవు ధర్మం పట్ల అవగాహనను నాటాలి. దానివలన కాంతిని పారద్రోలడానికి నిరంతరము ప్రయత్నించే చీకటిని ప్రజలే స్వయంగా నిరోధించగలుగుతారు. తమ పాలకులే తమను నిర్దేశించాలి అని వారిపైన ప్రజలు ఆధారపడే రోజులు పోతున్నాయి. ప్రతి వారు తమ బాధ్యతను స్వీకరించాల్సిన అవసరం ఉంది. రామా, అదే భవిష్యత్తు స్వీయ పరిపాలన. అది నీతోనే ఆరంభమవ్వాలి. రాబోయే శకానికి నువ్వే పునాది వేస్తావు. నేను అటువంటి బీజాలను మా ప్రజలలో నాటడానికి ప్రయత్నించాను. కాని మిథిల చిన్నది, అయోధ్య చాలా విస్తరిస్తుంది. ఇది నువ్వు సీత కలిసి చేయవలసిన కార్యం. సీత మిథిలలో ఎందుకు జన్మించిందో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. మానవ మనస్సుల్లో మేము మేల్కొల్పడానికి ప్రయత్నించిన ఈ జ్ఞానాన్ని అయోధ్యకు తీసుకుని రావడానికే. సోమ తను వివరించడాన్ని కొంతసేపు ఆపి, ఎంతో వివేకవంతుడై అన్నీ తెలిసిన మన మహారాజు యొక్క ఈ మాటలు వినడంతో నేను ఉన్న చోటనే బిగుసుకుపోయాను. శ్రీరాముడు సీతలు దీర్ఘ ఆలోచనలో ఉండడం నేను చూశాను. అప్పుడు నేను చేయవలసిన పనులు గుర్తుకు వచ్చి కదిలాను. ఆ తరువాత సంభాషణ కొనసాగిందో లేక అదే ముగింపో కూడా నాకు తెలియదు. పరిచారకుల్లో ఒకరు కిరణ్ వైపు తిరిగి, ఇదంతా చేయడంలో మహారాజు ఉద్దేశమేమిటి? మనకు అంతటి వివేకవంతమైన మహారాజు ఉండగా స్వయం పరిపాలన అవసరం ఎందుకు అని అడిగాడు. నాకు తెలియదు బదులు చెప్పాడు ఆలోచనాపూర్వకంగా కిరణ్. ప్రతి రాజ్యం మన మహారాజు వంటి రాజును కలిగి ఉండే అదృష్టంతో ఉండదు. ఆయన భవిష్యత్తులోకి చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. జనక మహారాజు దృష్టి మన సామ్రాజ్యానికో లేదా మన కాలానికో పరిమితమై ఉండదు. ఆయన దర్శనం అత్యంత వైభవోపేతమైనది. కొన్ని నిమిషాల పాటు వీటి గురించి ఆలోచిస్తూ మేం మౌనంగా ఉండి ఉదయపు భోజనానికి వంటశాల సిద్ధం చేయటం కోసం లేచాము. సంవత్సరాల తరువాత సోమ నాకు ఈ సంభాషణ గుర్తు చేసింది.
మాత మమ్మల్ని కొన్ని రోజుల్లో వదిలి వెళ్ళబోతోంది. సోమ నా ఉదాసీనతను చూసి ఓ సాయంత్రం నాతో, మీనాక్షి, మాతను విశ్వసించు. నీకు ఏది ఉత్తమమైనదో ఆమెకు తెలుసు. దానికి అనుగుణంగానే చర్య తీసుకుంటుంది. మనకు ఆమె పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉండాలి అంది. నాకు ఆమె పట్ల విశ్వాసం ఉంది. సోమ తలపట్టుకొని, అయితే ఈ నిస్పృహ ఎందుకు? ఆమె వేర్పాటును అనుమతిస్తుందా? నేను అయోమయంగా సోమవైపు చూశాను. ఆమె ఏమనుకుంటోంది? మాత కొన్ని రోజులలో వెళ్ళబోతుందని ఆమెకు తెలుసు. ఒకవేళ ఆమెను మళ్లీ చూడగలిగిన అవకాశం చాలా కాలం తరువాత గానీ రాదు. ఆ మరునాటి ఉదయం మాత సోమ, ఉష, రోహనలతో పాటు నన్ను కూడా అడవికి రమ్మని పిలిచింది. ఆమెతో వెళ్లడం అదే చివరిసారి అని నాకు తెలుసు. మేము అడవిలో ప్రవేశించినప్పుడు మా విచారాన్ని దాచుకోలేకపోయాము. మాలో అందరము విచారపడ్డాము. సోమ మాత్రమే ఎప్పటిలాగే ఉల్లాసంగా ఉంది. మాత కూడా మహత్తరమైన ధోరణిలో ఉంది. మేము దట్టమైన అడవిలోనికి ప్రవేశించగానే మాత తనకు ఇష్టమైన ప్రదేశాలన్నింటిలో ఆగి వృక్షాలను, మొక్కలను తాకుతూ దగ్గరకు వస్తున్న జంతువులను ముద్దు చేస్తూ నిట్టూర్చి, నేను ఈ అడవిలోని అణు అణువును, దానిలోని జీవులన్నింటినీ కోల్పోతున్నాను. అయితే నా కోసం కొత్త అడవులు, కొత్త జీవులు ఎదురుచూస్తున్నాయి. మాలో ఎవ్వరమూ మాట్లాడలేదు. మాత మమ్మల్ని ఒక ప్రదేశంలో కూర్చోబెట్టి ఇలా చెప్పింది. నేను మిమ్మల్ని మాతో రమ్మని చెప్పడానికి ఒక కారణమున్నది. మీలో ప్రతి ఒక్కరిని నేను ఒకటి అభ్యర్థించాలని అనుకుంటున్నాను. మేము ఒకరినొకరం చూసుకున్నాం. మాత మమ్మల్ని ఏమడగవచ్చు? సునైన మాతను చూసుకోమని అయి ఉండవచ్చు. ఆమె సోదరి ఊర్మిళ కూడా రాముని సోదరుడు లక్ష్మణుడిని పెళ్లి చేసుకోవడం వల్ల అయోధ్యకు వెళుతుంది కాబట్టి ఆమె గురించి కావచ్చు. ఇద్దరు కూతుళ్ళు ఒకేసారి వెళ్ళిపోవడం వల్ల ఆమెను ఓదార్చడం గురించి కావచ్చు. మాత, ఏమిటది? అడిగింది సోమ. నేను అయోధ్యకు వెళ్ళేటప్పుడు నేను పెరిగిన ఆచారాలు, సాంప్రదాయాలను నిలిపి ఉంచుకునేందుకు మిథిలలో ఒక భాగాన్ని నాతో ఉంచుకోవాలి. అందుకని నేను, ఊర్మిళ, నేను మాతో పాటు మమ్మల్ని ఎంతో కాలంగా జాగ్రత్తగా చూసిన మీ నలుగురిని మాతో తీసుకురావచ్చా అని రాముని అడిగాను. ఆయన ఒప్పుకున్నారు. అలాగే తండ్రిగారు, సునైనమాత కూడా. కానీ నాకు మీ అనుమతి అవసరం. మీరు నాతో వస్తారా? అయోధ్య మిథిల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. మీరు మీకు అంతగా తెలిసి ఉన్నా ప్రేమించబడే చోటు నుంచి దూరంగా కొత్త చోట ఉంటారు. కనుక జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. మీరు తప్పనిసరిగా వచ్చి తీరాలని లేదు. ఇక్కడే ఉండి కుటుంబాన్ని సంరక్షించవచ్చు. ఆ తరువాత నా వైపు తిరిగి, నీవు అమ్మను సుదీర్ఘకాలంగా చూశావు. ఆమెను వదలడానికి సంకోచిస్తే నాకు చెప్పు. నా నోట మాట రాక నేనేమీ బదులు చెప్పలేదు.
వెంటనే స్థిరమైన స్వరంతో సోమ బదులు పలికింది. మాత, నువ్వు ఎక్కడ ఉంటే నేనక్కడే. ఇక్కడ నిలిచి ఉండే ప్రశ్నే లేదు అంది. మాత నవ్వింది. ఉషా, రోహన కూడా అంగీకార సూచకంగా తలూపారు. మీరు మమ్మల్ని ఎంపిక చేసుకోవడాన్ని గౌరవంగా భావిస్తున్నామంది ఉష. ఆమె ఊర్మిళకు ఎంతో సన్నిహితురాలు. మీ అంచనాలకు తగినట్లుగా మిథిలకు ప్రాతినిధ్యం వహిస్తూ జీవించడానికి మేము ప్రయత్నిస్తాం. ఆ మాటలతో నాకు ఏడుపొచ్చింది. చాలాసేపు మాట్లాడలేకపోయాను. ఎట్టకేలకు, మాత, మీరు ఇక్కడ నన్ను వదిలి వెళతారేమోనని నేనెంతో భయపడ్డాను. అటువంటిది మీరు నన్ను ఈ ముసలి దురదృష్ట సేవకురాలు, శాపగ్రస్తురాలైన అనబోయి ఉషా రోహనులకు శాపం సంగతి తెలియదు కనుక ఆగిపోయాను. మాత తన చేతిని నాపైన ఉంచి నిదానంగా, మీనాక్షి, నువ్వు ముసలిదానివి కాదు, దురదృష్టవంతురాలివి కాదు. మిగిలిన వారందరికన్నా మిథిల యొక్క ఆత్మకు నువ్వే ఎక్కువ ప్రాతినిధ్యం వహించగలవు. నాకు వలనే నువ్వు ఈ నేలకు, ఈ భూమికి చెందినదానివి. ఆ తరువాత ఆమె ఏడుస్తున్న రోహన వైపు తిరిగింది. ఆమెకు చెల్లెళ్ళు, మేనకోళ్ళళ్ళు, మేనల్లుళ్ళు ఉన్నారు. ఆమె వారిని వదిలి వెళ్ళవలసి ఉంటుంది. బహుశా మళ్ళీ ఎప్పుడూ చూడకపోవచ్చు. నువ్వు ఖచ్చితంగా వస్తావా రోహన? మాత వైపు స్థిరంగా చూస్తూ ఆమె తల ఊపి స్థిరమైన గొంతుకతో, మాత, నేను తప్పకుండా వస్తాను. మీకు సేవ చేయడం కంటే ప్రియమైనది వేరే ఏదీ లేదు. అయితే అంతా నిశ్చయమైనట్లే. మీరందరూ సర్దుకుని సిద్ధంగా ఉండండి. మనము 2 రోజుల్లో వెళ్ళబోతున్నాము. ఆమె లేచి అరణ్యాన్ని కలియజూస్తూ, ఈ అడవే నా ప్రపంచం. నేను ఇక్కడే పెరిగాను. నాకు తెలిసిందంతా ఇక్కడే నేర్చుకున్నాను. ఇది నాకు ప్రతి విషయం బోధించింది. అందుకు నేను ఎంతో కృతజ్ఞురాల్ని. తన చేతిని హృదయం పైన ఉంచుకుని ఆమె నెమ్మదిగా చుట్టూ చూసి, నేను నా ప్రేమను మీతో వదిలి వెళుతున్నాను. మీరెప్పుడూ రక్షించబడుదురుగాక. మీరు నాకిచ్చిన జ్ఞానాన్ని నేను ప్రపంచంలో అనేక భాగాలకు తీసుకుని వెళతాను అని గుసగుసలాడింది. ఆ మాటలతో ఆమె వెనుదిరిగి రాజప్రాసాదం వైపు నడిచింది. మేము లోపలికి అడుగు పెట్టేటప్పుడు ఆమె నా వైపు తిరిగి, నువ్వు కిరణ్కు చక్కగా వీడ్కోలు చెప్పడం మర్చిపోకు అంది. నేను తల నూపాను. కాని నా గదిలోకి వచ్చిన వెంటనే ఆ సంగతి మర్చిపోయాను. మాతను సిద్ధపరచడానికి ఎన్నో పనులు చేయవలసి ఉంది. మేము ఆ ఉదయం వెళ్ళబోతున్నాం అనగా ఆ మాటలు నాకు జ్ఞాపకం వచ్చి నేను హడావిడిగా అతన్ని వెతుక్కుంటూ వెళ్ళాను. అతను గాయపడిన ఒక గుర్రపు కాలుకు కట్టుకడుతూ కనిపించాడు. అతడు జాగ్రత్తగా సున్నితంగా ఆ గుర్రంతో మాట్లాడుతూ చేస్తున్న ఆ పనిని కొంత దూరం నుంచి చూస్తూ నిలబడ్డాను. హఠాత్తుగా అతను నా రాకను గుర్తించి నా వైపు తిరిగాడు.
మీనాక్షి, సమయం అయిపోయిందా? మీరు ఇప్పుడే బయలుదేరుతున్నారా? నేను తల ఊపి నా కాళ్లవైపు దృష్టి మరల్చాను. హఠాత్తుగా నేనంత ఇబ్బందిని ఎందుకు అనుభవించానో నాకు తెలియదు. బహుశా నేనెప్పుడూ మళ్లీ తిరిగి కలవబోని స్నేహితుని వీడ్కోలు చెప్పకపోవడం వల్ల కావచ్చు. అతను విచారం నిండిన కళ్లతో నన్ను తదేకంగా చూశాడు. మాత లేనప్పుడు ఈ ప్రదేశం ఇంతకు ముందు వలె ఉండబోదు అన్నాడు. నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు, నేను గబగబా అన్నాను. మాత ఈ రాజప్రాసాదపు జీవం. అయితే మహారాజు సునైన మాత ఇంకా ఇక్కడే ఉంటారు. మాత చెప్పినట్లుగా ఆమె మిథిలను ఎన్నడూ వదలదు. అది ఎప్పుడూ ఆమె హృదయంలోనే ఉంటుంది. బహుశా నేను నిన్ను మళ్లీ చూడను, అంతను నిదానంగా అన్నాడు. నాకు తెలియదు కిరణ్, భవిష్యత్తులో ఏం జరుగుతుందో. నువ్వు జంతువులను జాగ్రత్తగా చూసుకో. నువ్వు చూసుకుంటావని నాకు తెలుసు. అది మాతకు ఆనందాన్నిస్తుంది అని చెయ్యి ఊపుతూ గబగబా వచ్చేశాను. ఇంత చిన్న సంభాషణ నాలో అంత కలవరాన్ని ఎందుకు కలుగజేసిందో నాకు అర్థం కాలేదు. ఈ సంభాషణ గురించి ఆలోచించే వ్యవధి నా దగ్గర లేదు. నా మనసంతా ఇక్కడ వదిలి వెళుతున్న వాటి మీద ఉంది. నేను చిట్ట చివరి వీడ్కోలు చెప్పడానికి నా చిన్న గదిలోనికి వెళ్ళాను. నా తండ్రి జ్ఞాపకాలు, ఆయనతో నా బాల్యము, నా పట్ల ఆయన కాఠిన్యము, నా అవగాహన రాహిత్యము అన్నీ నా మనసులో వెల్లువెత్తాయి. ఆయనతో కలిసి నేనున్న ఆ ప్రదేశాలను వదిలి వెళ్ళడానికి నాకు విచారం కలిగింది. అంతేకాదు, నాతో పాటు కలిసి పెరిగి మెలిగిన పరిచారకులు నా కుటుంబంలా మారిపోయారు. నేను మిథిలను, దానిలోని ప్రతి దానిని ప్రేమించాను. అప్పుడు నేను మాత కూడా నాకులాగానే భావిస్తుందని అనుకున్నాను. ఆమె సునైన మాతను, మహారాజును వదలబోతోంది. నేను ఈ విధంగా ఆలోచిస్తూ ఉండగా తలుపు దగ్గర సోమస్వరం వినబడింది. మీనాక్షి, నువ్వు మిథిలను ఎప్పుడూ వదలవు. మిథిల నీలోనే ఉంది. నాలోనూ, మాతలోనూ, మనందరిలోనూ మిథిల ఎప్పుడూ ఉంటుంది. మనము ఎక్కడ ఉన్నప్పటికీ అది మనతోనే ఉంటుందని ఖచ్చితంగా తెలుసుకో. సమయం కావచ్చిందా? నేను అడిగాను. ఆమె తలూపింది. అందరూ సభామందిరం ఉన్న బాహ్యద్వారం వద్ద చేరారు. నాకు ఉన్న కొద్దిపాటి సామానును తీసుకుని గది చుట్టూ చూసి చివరి వీడ్కోలు చెప్పి కదిలాను. చాలా వీడ్కోళ్ళు అంతకు ముందే చెప్పాను. నేను సోమ, ఉష, రోహనలతో పాటు అయోధ్యకు వచ్చేవారితో చేరుకున్నాను. శ్రీరాముడు అతని సోదరునితో రథం మీద వచ్చారు. ఇప్పుడు మేము సీత, ఊర్మిళ రాక కోసం, సునైన మాత మహారాజుల కోసం ఎదురుచూస్తున్నాము. కొంతసేపటికి వారు వచ్చారు. కన్నీళ్లతో విడిపోయే సమయం అది. సునైన మాతకు క్లిష్ట సమయం. ఆమె తన చేతి నుంచి ఒక కంకణాన్ని తీసి ఊర్మిళ ముంజేతికి తొడిగి, ఈ కంకణం ఎప్పుడూ నిన్ను రక్షిస్తుంది అని చెప్పింది. తరువాత ఆమె తాను ధరించిన ఒక కంఠాభరణాన్ని తీసి సీత మెడలో వేసి, నా తల్లి నా వివాహమై వచ్చేటప్పుడు ఇది నాకు ఇచ్చింది. ఆమెకు గల అత్యంత విలువైన వస్తువు ఇది.
నీవు ఎక్కడికి వెళ్ళినా దీనిని నీతో ఉంచుకో అని కన్నీళ్లతో చెప్పింది. మహారాజు కూతుళ్ళిద్దరినీ చేతుల్లోనికి తీసుకుని మౌనంగా హత్తుకుని వీడ్కోలు ఆశీర్వచనం ఇచ్చారు. సీతతో ఆయన, నువ్వు ఎవరో, ఎందుకు వచ్చావో ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకో. మిథిల నుంచి నువ్వు పొందవలసింది పొందావు. ఇప్పుడు దానిని ప్రపంచంతో పంచుకో అని చెప్పారు. సీత తల ఊపి తండ్రి అంది. కాని ఆయన ఆమె పెదాలపైన తన వేళ్లను ఉంచారు. మాటలు వద్దు, నీ హృదయంలో ఏముందో నాకు తెలుసు. తరువాత ఆయన శ్రీరాముని వద్దకు వచ్చి ఆయన ముందు మౌనంగా నిలబడ్డారు. నేను మిథిలను ప్రేమించడానికి పెరిగాను. శ్రీరాముడు గొప్ప ఆప్యాయతతోనూ కొంత విచారాన్ని కలగలిపి అన్నారు. నేను మీ దగ్గర ఎంతో నేర్చుకున్నాను. ఇక్కడ చాలా రోజులు గడపగలిగినందుకు ఆనందిస్తున్నాను. మహారాజు నవ్వి, నేను నీకు ఈ జ్ఞానాన్ని ఇచ్చాను రామ, దాన్ని ప్రపంచం కోసం వినియోగించు అని చెప్పారు. తరువాత అప్రయత్నంగా ఆయన సీతారాముల చేతులను తన చేతుల్లోనికి తీసుకుని, ఇప్పుడు మీరిద్దరూ ఒకటే. మీరు వాస్తవీకరించే ప్రేమయే భవిష్యత్తుకు పునాది. మరి అదే రాబోయే యుగాలలో ఈ భూమిని నిలిపి ఉంచుతుంది. దాని పట్ల నాకే సందేహమూ లేదు అని చెప్పారు. అనుకోకుండా ఆయన తరువాత మా దగ్గరకు, అంటే సీతా ఊర్మిళలతో పాటు వెళ్లే నలుగురు పరిచారకుల వద్దకు వచ్చారు. నేను మీకు ఆశీస్సులు ఇవ్వకుండా పంపుతానని అనుకుంటున్నారా అంటూ, మీరు కూడా నా కుమార్తెలే, ఎప్పటిలాగా సీతా ఊర్మిళలను శ్రద్ధగా చూసుకోండి, మీ పట్ల కూడా మీరు జాగ్రత్త వహించండి అన్నారు. తరువాత నా వైపు తిరిగి ప్రేమపూర్వకంగా, నువ్వు మీ నాన్న ఆనందించే విధంగా ప్రతి పనిని చేశావు. ఆయన అంచనాలను మించిపోయావు. ఆయనకు ఇది తెలిసిందనటంలో నాకు ఏ సందేహమూ లేదు. నీ అంకితత్వంతో నువ్వు అతనికి గౌరవాన్ని తెచ్చావు అన్నారు. ఆ మాటలు ఆయన చెప్పడం నాకు ఎంతో సంతృప్తినిచ్చింది. ఆ క్షణంలో మహారాజును వదిలి ఉండడమంటే ఏమిటో నాకు అర్థమయ్యింది. ఆయన మా రక్షకుడు, మమ్మల్ని నిలిపి ఉంచేవాడు, ప్రతి విషయంలోనూ మాకు దిక్కు. ఆయన నాకు నా తండ్రితోనూ నా గతంతోనూ ఉన్న సంబంధం. ఇప్పుడు నేను ఆ బంధాన్ని వదిలి కేవలం మాత పట్ల ప్రేమ విశ్వాసాలతోనూ నన్ను నిర్దేశిస్తుందన్న నమ్మకంతోనూ తెలియని దానిలోనికి అడుగు పెడుతున్నాను. నాకు తెలియదు కానీ నేను మాత వైపు తిరగగా ఆమె నుంచి పొంగుతున్న ఉల్లాసాన్ని అనుభవిస్తూ, ఇది నేను చేసుకున్న ఎంపిక కాదు. నేను మిథిలలో నా ప్రేమాస్పదులనందరినీ వదిలి అయోధ్యలో నూతన జీవితం ఆరంభించడానికి నిర్ణయింపబడి ఉండి ఉంటాను ఆమె వలనే అనుకున్నాను.
ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 6వ అధ్యాయమైన మిథిలను వీడడం పూర్తయింది. రేపటి నుంచి 7వ అధ్యాయమైన అయోధ్యలో ఇమడడం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.